హలో హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మొట్టమొదటిసారిగా అమెరికా వెళ్ళాం. అక్కడ సాంస్కృతికంగా కానీ, భౌగోళికంగా కానీ, ఇంకో రకంగా కానీ కొన్ని కొత్త సంగతులు మనకి అర్థమవుతాయి అక్కడికి ఇక్కడికి. అలాంటివి కొన్ని ఇప్పుడు చెప్పుకుందాం. ఏంటంటే, మీరు ఎయిర్పోర్ట్లో దిగగానే, బయటకు వెళ్ళగానే మొట్టమొదట మనం కల్చర్ షాక్ గురయ్యేది ఏంటంటే వుడెన్ హౌసెస్, చెక్క ఇళ్ళు. చాలా వరకు అక్కడ బ్రిక్స్, సిమెంట్ వేసిన కట్టినవి కాకుండా చెక్క ఇళ్ళు ఎక్కువగా ఉంటాయి. అవునండి, అవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగే లోపల వెళ్తే ఏ ఇంట్లో అయినా రగ్స్, అంటే కార్పెట్ వేసే ప్రదేశం అంతా కూడా రగ్స్ వేస్తారు ఫ్లోర్ కింద. మీరు ఇది లోపలికి వెళ్ళినా కూడా, కమోడ్కి వెళ్ళినా కూడా అక్కడ కూడా ఈ రగ్స్ ఉంటాయి. తర్వాత ఎక్కువగా వాక్యూమ్ చేయటం కనపడుతుంది. అంటే మాపింగ్ అంటే మనం కడగటం, నీళ్లు వేసి అట్లా కాకుండా ఎక్కువగా వాక్యూమింగ్ చేస్తారు. తర్వాత మనం ఎక్కడికి వెళ్ళినా సరే చాలా వరకు మన వాహనం పెట్రోల్ అది కావాలనుకోండి, మనకు మనమే ఫిలప్ చేసుకోవాలి. చాలా వరకు ఆటోమేటిక్గా, అంటే కార్డ్స్ ఉంటాయి, కార్డ్ పేమెంట్ చేసి మనమే చేసుకోవటం. అలాగే ట్రాఫిక్ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా పాటిస్తారు. మనం ఒకసారి ఇండియాలో అంటే ఒక్కసారి ఏదైనా టర్న్ మిస్ అయితే మళ్ళీ మనం అడ్డంగా వెళ్ళిపోయి రావచ్చు. కానీ అక్కడ అది కుదరదు, చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. కాబట్టి మనం మళ్ళీ ఎక్కడ బయలుదేరామో అక్కడి నుంచి వచ్చి మళ్ళీ టర్న్ తీసుకోవాల్సిందే. తర్వాత రోడ్ల మీద ఎక్కడ చూసినా జనాలు మనకి చాలా తక్కువ కనిపిస్తుంటారు, అసలు కనిపించరు. న్యూయార్క్ లాంటి ఒక సిటీ అట్లాంటివి తప్ప అమెరికా మొత్తంలో ఎక్కడ కూడా జనాల మీద కార్లు, అది మన రోడ్ల మీద కార్లు కనపడుతుంటాయి కదా తప్ప మనుషులు ఎక్కడ కనపడరు. ఎంత విశాలంగా ఉంటాయి రోడ్లు, కానీ మనుషులు కనపడరు. ఆకాశం కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. అందుకనే ఇక్కడ మనకి ఏమండి. తర్వాత ఇంకోటి కల్చర్ పరంగా మనకి వాళ్ళకి తేడా ఏంటంటే, ఒక సెనేటర్కి కానివ్వండి, రెస్టారెంట్లో పనిచేసేటువంటి ఒక వ్యక్తి కానివ్వండి, ఒకే రకమైన గౌరవం ఇస్తారు. అంటే ఒక మనిషికి ఇచ్చే కనీస గౌరవం అందరికీ ఇస్తారు వాళ్ళు ఒకే రకంగా తప్ప మన జాబ్ ప్రొఫైల్ చూసి అదనంగా ఇవ్వటం రెస్పెక్ట్ అలాంటిది తక్కువ. ఇదండి చెప్పదలుచుకున్నటువంటి కొన్ని కల్చర్ డిఫరెన్సెస్ మనకి వాళ్ళకి. ఇంకా కొన్ని భవిష్యత్తులో చెప్పుకుందాం. Thank you.